లేదు. మీడియాను కూడా ఇప్పటికే చాలా విసిగించి ఉన్నాం కాబట్టి నేను కూడా చాలా సంక్షిప్తంగానే నా అభిప్రాయాలు మీ ముందు ఉంచదలిచిన. జేఏసీగా మేము నిజంగా చాలా ఆలోచించిన తర్వాతనే అనివార్యమైన పరిస్థితుల్లోనే ఈ కార్యక్రమానికి, నిరుద్యోగుల నిరసన ర్యాలీకి పిలుపునివ్వటం జరిగింది. అయితే అది మా ఒక్క కార్యక్రమంగా కాకుండా విద్యార్థులు, యువజన సంఘాలందరి కార్యక్రమంగా అది జరగటం అందరూ కూడా ఈ సందర్భంగా గమనించాలని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఈ డిమాండ్ ఎందుకు వచ్చిందంటే ఇవాళ ఇది ఒక తీవ్రమైన సమస్య. ఎంత తీవ్రమైన సమస్య అంటే దాదాపు యువత ఒక భవితవ్యము కనబడక కొట్టుమిట్టాడుతున్న సందర్భం. చాలాసార్లు జేఏసీ నుంచి మనం అందరం కూడా చెప్పినటువంటి విషయం ఏంటంటే ఉద్యోగము కల్పించటం అనేది ప్రభుత్వ బాధ్యత. ఉద్యోగం లేక నైరాశ్యంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి యువతను ఆదుకోవటం అనేది ప్రభుత్వం బాధ్యత అని మనం అందరం కూడా భావిస్తూ ఉన్నాం. మనం అందుకనే ఏం కోరుతున్నామంటే మనము యువతకు ఉద్యోగం కల్పించలేకపోతున్నామంటేనే ఇంకా సమాజము దిగజారిపోతున్నట్టే అని చాలా మంది పెద్దలు చెప్పిన మాటలను కూడా నేను ప్రస్తావించాను. అందుకనే మనం ఒక ర్యాలీ తీసినాం. ఇవాళ మీరు ప్రతిపాదించిన నాలుగు డిమాండ్లు కూడా అందులో ఉన్నాయి. ప్రత్యేకించి మనం ప్రత్యేకించి ఇక్కడ వేదిక మీద ఉన్న అందరినీ కోరేది ఏంటంటే గవర్నమెంటే ఖాళీలు ఉన్నాయని ప్రకటించింది, ఆ ఖాళీలను భర్తీ చేయమని, దానికి ప్రక్రియ నడిపించమని అడిగినాం. దానికోసము క్యాలెండర్, పోటీ పరీక్షల క్యాలెండర్ ఉంటే కెరీర్ ప్లానింగ్ అనేది సాధ్యమవుతుంది. లేకపోతే ఇష్టం ఉన్నట్టుగా డేట్లు అనౌన్స్ చేస్తే ఏ విద్యార్థి కూడా తన భవిష్యత్తును ప్లాన్ చేసుకోవటం సాధ్యం కాదు. అందుకని కామన్ ఎంట్రన్స్ టెస్ట్లకు ఎట్లా క్యాలెండర్ ఉంటుందో పోటీ పరీక్షలకు అదే విధంగా క్యాలెండర్ ఉండాలి. ప్రైవేట్ రంగంలో కంపెనీలు వస్తున్నాయి అంటున్నారు కానీ ఎక్కడ స్థానికులకు ఉద్యోగం ఇస్తలేరు. భూమిపుత్రులకు రిజర్వేషన్ ఉండాలి. ఉద్యోగ ఉపాధి కల్పనను విస్తృతపరచడానికి, ఎందుకంటే వ్యవసాయంలో కానీ ఇతర రంగాల్లో కానీ ఉపాధి కల్పన జరగాలి. ఒక కోటి మంది పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న వాళ్ళు ఉంటే అందులో డిగ్రీ ఆ పైన చదివిన వాళ్ళు ఇరవై ఇరవై ఐదు లక్షలు, అందులో కూడా కొంతమందికే గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. మిగిలిన వాళ్ళకు కూడా బతుకు తెరువు దొరకాలి. ఆ బతుకు తెరువు వ్యవసాయంలో, వృత్తులలో, గృహ గృహ పరిశ్రమల్లో, పారిశ్రామిక రంగంలో, చిన్న సూక్ష్మ మధ్యతర పరిశ్రమల్లో వాళ్ళకు కల్పించడానికి ఒక ఉపాధి కల్పన విధానం, ఉద్యోగ కల్పన విధానం అనేది ఉండాలి. ఆ విధానంతో ప్రభుత్వం రావాలని చెప్పి అడిగినాం. ఈ విధానాలకు సమాధానం చెప్పొచ్చు గవర్నమెంట్. ఆ సమాధానం చెప్పే బదులుగా ఆ రోజు అందరి నోళ్లు మూయించేటువంటి కృషి ప్రయత్నమే ప్రభుత్వం వైపు.